ప్రజలపై వీధి కుక్కలు దాడులు చేయకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సూచించారు. MEDCHal జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మల్లారెడ్డి స్థానిక కౌన్సిలర్లు కమిషనర్తో మాట్లాడుతూ మున్సిపాలిటీలో సమావేశం ఏర్పాటు చేసి కుక్కల దాడులను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడా కూడా కుక్కలు ప్రజలపై దాడులు చేయకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇటీవల జవహర్ నగర్ పరిధిలో కుక్కల దాడిలో మృతి చెందిన బాలుడి పరిస్థితి ఎక్కడా జరగకుండా చూసుకోవాలని వారన్నారు. ఈ సమావేశంలో ఈటల రాజేందర్ పాల్గొనేందుకు రాగా ఈటల రాజేందర్ ను చూసి కుక్కల దాడులను అరికట్టేందుకు సమావేశం ఏర్పాటు చేయాలని, ఆ సమావేశంలో మనం కూడా పాల్గొనాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ తో ఎమ్మెల్యే మల్లారెడ్డి చెప్పారు.
అంటే ఈ అర్ధగంట సేపు మా కౌన్సిలర్లను అందరినీ, మీ కౌన్సిలర్లు మా కౌన్సిలర్లు అందరినీ ప్రిపేర్ చేసిన 5 ఎజెండాలు పెట్టిన మీటింగ్లో. ఆ మీటింగ్లో మనం ఇద్దరం పోతున్నాం. ఒకటి కుక్కల పెడతా, ఒకటి చెర్లల్లో బైపాస్, ఇప్పుడే డ్రైనేజ్ నీళ్ళని బైపాస్ చేయాలి చెర్లల్లో, ఒక్క చెర్ల కూడా డ్రైనేజ్ నీళ్ళు పడొద్దు. మూడోది కమిషనర్ గారు, మూడోది ఏంది, ఎస్సీలకి 15 ఎకరాలు ఉంది, ఒక 5 ఎకరాలు వాళ్ళకి తీర్మానం చేయాలి. ఇంకోటి నాలుగోది మటన్ షాపులు, చికెన్ షాపులు, హోటళ్ళు, ఫుడ్ సేఫ్టీ కోసం మొత్తం దాబాలలో చెక్ చేయాలి. ఈడ ఉన్న దాబాలు ఏడలేవు, అదొకటి ఇమీడియట్గా. ఇంకోటి ఐదోది ఏంది, అది చెప్పేసిన. 5 తీర్మానాలు నువ్వు లేట్ వచ్చినందుకు చేసిన మంచి పని అయింది. ఒక్క కుక్కు ఉండదు. ఇవాళ సంది అదే డ్యూటీ పెట్టు, నువ్వు వేరే పని చేయకు.
ఏమన్నా రెండు ప్లాట్లు ఉంటే చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు కట్టి అని లేచింది.
ఏం కాదు, నువ్వు ఎట్లా చేస్తావో చెయ్యి.
ఎందుకంటే ఇంకోటి ఆడేయనికి రాదు, సంపనికి లేదు.
కావాలంటే ఓ అయ్యా ఓ కుక్కల బండి సపరేట్ పెట్టు, కుక్కల బండి కొనరా అది సపరేట్గా
ఉన్నది ఉన్నది.
పాత మనం లేజీ అయిపోయినాం. రమ్మనుండ్రి, కుక్కలు ఎన్ని ఉన్నాయో చూడండి ఊర్లో, ఎవరు కౌన్సిలర్ల వాళ్ళు లెక్క పెట్టి మేము కూడా పోవాలి కదా అడిగే. నేను అడిగిడికెళ్ళి అడిగే పోతున్నా, వస్తే అయిపోవు కదా. ఇవాళ మీటింగ్ కూడా పెట్టాం కుక్కల మీద, మున్సిపల్ మీ దాంట్లో కూడా కుక్కల మీద మీటింగ్ పెట్టామా. నువ్వు ఒక అయితే మిగతా జాగ్రత్త ఉండాలి, తస్మా జాగ్రత్త లెక్క పెట్టాలి. కమిషనర్ గారు కుక్కల మీద మీటింగ్ పెట్టు, లేకపోతే మీకు అంత పేరు ఖరాబ్ అవుతుంది. మీరు ఇన్ని ఏళ్ళు చేసింది పేరు ఖరాబ్ అవుతుంది. అది అట్లనే అవుతుందమ్మా. ఇప్పుడు మనం తెలియకుండా అయిపోతుంది అది. ఇప్పుడు మనం మాట్లాడుతారు, మీరంతా కౌన్సిలర్, నేను ఎమ్మెల్యే, చైర్మన్. మనం ఘోరము చనిపోయిండ్రు, ఇదైపోయింది, ఘటన జరిగింది అంటే మనం చూసుకుంటే కూర్చోవద్దు. మీకు వార్నింగ్ ఇస్తున్నాం, మీ డ్యూటీ ఆన్ చేస్తున్నాం. నువ్వు ఇప్పుడు ఏం చేయాలో నీకు చెప్తున్నాం. ప్రజలకు ఇబ్బంది అవుతుంది, కుక్కలు కరుస్తున్నాయి, చనిపోతున్నారు. అది రాకుండా మనం చేయాలంటే మన ఊర్లే మీ వార్డులో ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఎన్ని పిచ్చి కుక్కలు ఉన్నాయి, అవన్నీ వ్యాక్సిన్ చేయని ఉన్నాయి, అవన్నీ కూడా లెక్క తీయి, మీటింగ్ పెట్టు, కమిషనర్ గారితో మొత్తం పెట్టు, కుక్కల బండి చెప్పి యాడికైనా పంపి ఏమైనా చేయండి, కరవకుండా జాగ్రత్త తీసుకోండి.